నందమూరి వంశం నుంచి యంగ్ హీరో రాబోతున్నాడు. జూనియర్ NTR అన్న స్వర్గీయ జానకిరామ్ కుమారుడు నందమూరి తారక రామారావు హీరోగా టాలీవుడ్ ఎంట్రీ ఇవ్వనున్నాడు. ఈ పూజా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా భువనేశ్వరి, లోకేశ్వరి, పురంధేశ్వరులతో పాటు NTR ఫ్యామిలీ సభ్యులు తరలివచ్చారు. యువ హీరో నందమూరి తారక రామారావును ఆశీర్వదించారు. ఇక Yelamanchili Geetha NTR new talent roles banner పై ఈ చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. వచ్చేడాది గ్రాండ్ గా రిలీజ్ చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేశారు. ఇక ఈ చిత్రంలో వీణారావు అని అచ్చమైన తెలుగు అమ్మాయి హీరోయిన్ గా ఎంట్రీ ఇవ్వనుంది. ఇక డైరెక్టర్ వైవిఎస్ చౌదరికి నందమూరి వంశంతో మంచి సంబంధాలు ఉన్నాయి. శ్రీ సీతారాముల కళ్యాణం, చూతమురారండి సినిమా ద్వారా దర్శకుడిగా పరిచయం అయ్యారు. ఆ తర్వాత అక్కినేని నాగార్జున, నందమూరి హరికృష్ణ హీరోలుగా సీతారామరాజు తీశారు. మహేష్ బాబు హీరోగా యువరాజు సినిమాను తెరకెక్కించాడు. ఆ తర్వాత లాహిరి లాహిరి లాహిరిలో సీతయ్య, దేవదాసు, ఒక్క మగాడు, సలీం రే సినిమాలకు దర్శకత్వం వహించాడు. చాలా ఏళ్ల గ్యాప్ తర్వాత ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నాడు వైవిఎస్ చౌదరి.